అయ్యప్పస్వామి నైష్ఠిక బ్రహ్మచారిగా ఉండిపోవడం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణగాథ ఉంది. అయ్యప్ప చేతిలో మహిషి సంహారం జరిగిన తర్వాత ఆమె శాప విమోచనం పొంది ఒక అందమైన స్త్రీగా మారి స్వామిని వివాహం చేసుకోమని కోరుతుంది. అయితే తాను అడవిలో ఉంటూ భక్తులను రక్షించాల్సిన బ్రహ్మచారిని అని స్వామి ఆమె కోరికను సున్నితంగా తిరస్కరిస్తారు. కానీ ఆమె పట్టుబట్టడంతో ఏ సంవత్సరమైతే ఒక కన్నెస్వామి మొదటిసారి మాల వేసిన భక్తుడు కూడా శబరిమలకు రారో అప్పుడు నిన్ను తప్పకుండా వివాహం చేసుకుంటాను అని స్వామి మాట ఇస్తారు. ఆ వరం కారణంగానే ఆమె మాలికాపురత్తమ్మగా ఆలయం పక్కనే నిరీక్షిస్తూ ఉంటుంది. కానీ అయ్యప్ప మహిమ వల్ల ప్రతి ఏటా లక్షలాది మంది కొత్త భక్తులు వస్తూనే ఉండటంతో ఆ తల్లి నిరీక్షణ కొనసాగుతూనే ఉంది. అయ్యప్పస్వామి లోక కళ్యాణం కోసం నిత్య బ్రహ్మచారిగానే ఉండిపోయారు. భక్తుల కోసం స్వామి చేసిన ఈ గొప్ప త్యాగం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Swamiye Saranam Ayyappa.